నమస్కారం, నా పేరు sairam. నేను manchippa గ్రామ రైతుని. ఇప్పుడున్న టైం అనేది ఖరీఫ్ పంటలు కోస్తుంటాం. కోసిన అడ్లని మనం రోడ్లపైన ఆరబోస్తుంటాం. మనకు సరైన కళ్ళాలు లేకడం లేకపోవడం మూలాన రోడ్లపైన ఆరబోస్తాం. కానీ మనం ఆరబోయడం మూలాన అనేక రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి కొనుగోలు కేంద్రాలు నిర్వహించేవారు రోడ్డుకు ఇరువైపులా తారు రోడ్డు కింద రెండు వైపులా పది ఫీట్ల వరకు చదును చేసి రైతులకు అప్పచెప్తే ఆ చదును చేసిన ప్రాంతాలలో బార్దాన్లు వేసుకొని ఆరబోసుకుంటారు. దానివల్ల రోడ్డు ప్రమాదాలు అనేది తగ్గే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గ్రామాలలో ఉండే ప్రభుత్వ స్థలాలలో కూడా చదును చేసి రైతులు అడ్లు ఆరబోసుకోవడానికి అవకాశం కల్పించాలి. అలాంటప్పుడే రోడ్డు ప్రమాదాలను తగ్గించుకుంటాము. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు కల్లాలను నిర్వ నిర్మించి ఇస్తే బాగుంటుంది. దానివల్ల రైతులు కల్లాలలోనే ఆరబోసుకొని కరెక్ట్ టైంలో పంటను అనేది అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపాధి హామీ స్కీమ్ ద్వారా రైతులకు కల్లాలను నిర్మించి ఇవ్వాలని కోరుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్.